ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ఏకంగా 1000 మంది విద్యార్థులకు ప్రమాదం. సో మీరు చూసుకుంటే నూజివీడు ట్రిపుల్ ఐటీలో 1000 మంది విద్యార్థులకు అస్వస్థత. ఆహారం వికటించి వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పితో అవస్థలు, గుట్టుగా ఉంచిన యాజమాన్యం. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే అపరిశుభ్ర వాతావరణము, నాసిరకం ఆహారం వికటించి నూజివీడు ట్రిపుల్ ఐటీలో గత వారం నుంచి కూడా వందల మంది విద్యార్థులు అస్వస్థతకు గురవుతూనే ఉన్నారు. వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పితో ఆసుపత్రికి వరుసల క్యూ కడుతూ ఉన్నారు. విద్యార్థులు అనారోగ్యంతో అల్లాడిపోతున్న యాజమాన్యం మాత్రం విషయం బయటకు రాకుండా జాగ్రత్త పడింది. ఇక్కడ యాజమాన్యం IT ప్రాంగణంలోనే శ్రీకాకుళం ట్రిపుల్ ఐటీలో కూడా నిర్వహిస్తూ ఉన్నారన్నమాట. ఈ నెల 23 నుంచి కూడా ఈ రెండు ట్రిపుల్ ఐటీలకు చెందిన విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్నారు. ప్రధానంగా 3 మెస్సుల్లో ఆహారం తిన్న విద్యార్థులు చాలామంది అనారోగ్యం పాలయ్యారన్నమాట. 4 రోజులుగా తీవ్రత పెరుగుతూ వస్తూ ఉంది. సో మొత్తం మీద చూసుకుంటే సోమవారం 160 మంది, ఆదివారం 160 మంది, సోమవారం 229 మంది, మంగళవారం 345 మంది, బుధవారం 31 మంది, 131 మంది, ఇలా వరుస పెట్టి పెరుగుతూనే ఉంది. ఎక్కడా కూడా అపరిశుభ్రమైన వాతావరణం, నాసిరకం ఆహారం రెండు వీటి వల్లే సో విద్యార్థులు అయితే ఇలా బాధపడాల్సి వస్తుంది. సో ఇలా విద్యార్థులకు ఊహించని షాక్ అయితే తగులుతూ ఉందన్నమాట. మొత్తం మీద మనం చూసుకుంటే ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.